Welcome to T V triple nine news. వనస్థలిపురం ఇంజాపూర్లో హైడ్రా కూల్చివేతలు. పలు కాలనీలకు వెళ్లే ప్రధాన రోడ్డును ఆక్రమించిన scoops ice cream company road ఆక్రమణపై హైడ్రాను ఆశ్రయించిన కాలనీ వాసులు. రోడ్డు అడ్డంగా నిర్మించిన నిర్మాణాల్ని కూల్చివేసిన హైడ్రా అధికారులు.
సంవత్సరం నుంచి మూసిర్రు. ఈ సెట్ల రౌడీలు, ఆడోళ్ళ కాడి రౌడీల, మొగోళ్ళ మొగ రౌడీల పెట్టిర్రు, మమ్మల్ని కొట్టించిర్రు. పోలీసు వాళ్ళు కూడా మాకు సాయం చేయలే. ఒక రాజకీయ నాయకుని సపోర్ట్ తీసుకొని ఇదంతా చేసిర్రు. సంవత్సరం తర్వాత నేను హైదరాబాద్ పోయినా, కమిషనర్ సార్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత శోభనాథేశ్వరరావు సార్ పోయిండు, కంప్లైంట్ ఇచ్చిండు. మాకు రంగనాథ్ సారు ఇరవై నాలుగు గంటల పార్క్ కూడా పెట్టించిండు, రోడ్డు తీపిచ్చిండు. ఆ సార్కు మాత్రం మేము రుణపడి ఉంటాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. కంప్లైంట్ ఇచ్చింది నేనే ఫస్ట్.
పేరు
ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ కంప్లైంట్తో మేము రాజ్యాంగం ప్రకారము ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసినందుకు
ముత్యాలమ్మ ముప్పై ఏళ్ళ నుంచి మేము రోడ్డు కోసమే కొట్లాడుతున్నాము. మాకు రోడ్డు కావాలి.
హైడ్రా వల్ల మాకు మంచిగా జరిగింది.
హైడ్రా ప్రభుత్వం హై రంగనాథ్ సార్కి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
జరిగింది హైడ్రా వల్ల మాకు
భారత రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం ఈ రోజు అమలవుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.
ఆయన
అన్నార్థులకు, శరణార్థులకు చట్ట ప్రకారం, రాజకీయ ప్రకారం ఇన్ఫ్లుయెన్స్ లేనటువంటి ఈ పేద ప్రజానికానికి, కాలనీ వాసులు అందరికీ కూడా ఈరోజు హైడ్రా హైడ్రాకు రుణపడి ఉంటుంది. వీళ్ళందరి పక్షాన మేము ఏమంటున్నామంటే, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ ప్రాంతంలో లేఅవుట్ జరిగింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎన్నికల సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇదంతా అడ్డంగా కట్టలు వేయడం జరిగింది. ఈ అడ్డంగా కట్టలు వేసిన విషయంలో చాలాసార్లు మున్సిపాలిటీకి, మున్సిపల్ కమిషనర్కు, అదేవిధంగా రెవెన్యూ అధికారులకి హైదరాబాద్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఎన్ని మాటలు ఇచ్చినా ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆ ఆ నోటీసులకు ఎవరు జవాబుదారీ ఇవ్వలేదు. కావాలని దీనిని కోర్టులో ఉందని చెప్పేసి ఒక చాకు చూపించి కరెక్ట్ సర్వే రిపోర్ట్ను కూడా హైడ్రా అంద అందివ్వలేదు. కాబట్టి చట్ట ప్రకారం ఏమైనా వారికి భూమి ఉండి ఉంటే రోడ్డు లేఅవుట్ డెబ్బై నాలుగులో అయింది. లేఅవుట్ ప్రకారమే హైడ్రా నడుచుకుంటుంది. ఎవ్వరి భూములు కబ్జా తీసుకోవట్లేదు. హైడ్రా హైడ్రా ఎవ్వరి భూములకి ఇబ్బంది కలగజేయట్లేదు. కేవలం రోడ్డును రోడ్డుగానే యథాతథంగా ఉంచుతున్నందుకు మేము మేము మనందరం కూడా ఇక్కడ కాలనీ అసోసియేషన్స్ కానీ, తుర్కయంజాల మున్సిపాలిటీలో ఉన్నటువంటి జేఏసీ కానీ అందరూ కూడా హైడ్రాకు ధన్యవాదాలు చెప్తున్నాం. దాదాపు పదివేల మందికి ఇక్కడ ఈ రోడ్డు ఆ ఇబ్బందిగా ఉన్నటువంటి సందర్భంలో హైడ్రా ఈ చర్యలు తీసుకుంది. రంగనాథ్ సార్కి, ప్రభుత్వానికి ధన్యవాదాలు.